Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నేను వందనములు తెలియచేస్తూ ఉన్నాను. ఈరోజు మరొక అంశంతో నేను మీ ముందుకు వచ్చానండి. మిద్యానీయుల గురించి నేను మీతో పంచుకోవాలని ఆశపడుచు ఉన్నాను. ఈ యొక్క మిద్యానీయులు అబ్రహాము మరియు కెతూరాల యొక్క కుమారుడైనటువంటి మిద్యాను నుండి వచ్చారు. మిద్యాను అంటే అర్థము కలహము అనే అర్థము వస్తుంది. ఈ యొక్క మిద్యాను గురించి బైబిల్ గ్రంథంలో ఆదికాండము ఇరవై ఐదో అధ్యాయము రెండో వచనంలోను, మొదటి దినవృత్తాంతముల గ్రంథము ఒకటో అధ్యాయము ముప్పై రెండో వచనంలో మనము చూడవచ్చు ఈ యొక్క మిద్యాను గురించి. మిద్యానీయులు మిద్యాను సంతతి వారై అరేబియా దేశపు పశ్చిమోత్తర ప్రాంతాలలో నివసించిన వారై ఉండినట్లుగా నిర్గమకాండము రెండో అధ్యాయము పదిహేను పదహారో వచనంలో మనకి కనిపిస్తూ ఉంది. ఈ యొక్క మిద్యానీయుల గురించి ఇంకా బైబిల్ గ్రంథం ఏం చెప్తుందంటే, ఈ యొక్క మిద్యానీయులు గొర్రెల కాపరులని మరియు వ్యాపారులని కూడా బైబిల్ గ్రంథం చెప్తుందండి. ఆదికాండము ముప్పై ఏడో అధ్యాయము ఇరవై ఎనిమిది ముప్పై ఆరులో మనకి కనిపిస్తుంది కనిపించిన విధానాన్ని మనం ఒకసారి పరిశీలన చేసినట్లయితే, మిద్యానీయులను దక్షిణ అరేబియాలోని షెవా నుండి సుగంధ ద్రవ్యాలు మరియు బంగారు ఎగుమతితో మధ్యవర్తులుగా పిలిచేవారు. ఇంకా బైబిల్ వారిని దొంగలుగా వర్ణిస్తుంది. ఈ విషయాన్ని మనము న్యాయాధిపతుల గ్రంథము ఆరో అధ్యాయము ఐదో వచనంలో మనము చూడవచ్చు. మిద్యాను అనే పదము అరబిక్ మూలం నుండి ఉద్భవించింది. ఆదికాండము ముప్పై ఏడో అధ్యాయము ఇరవై ఎనిమిది ముప్పై ఆరు వచనాలు మనం ఒకసారి పరిశీలన చేసినట్లయితే, యాకోబు కుమారుడైనటువంటి యోసేపును తన అన్నలు గుంటలో పడవేసినప్పుడు అతనిని పైకి తీసి మిద్యానీయులు ఇజ్రాయేలీలకు అమ్మినట్లుగా కనిపిస్తుంది. అబ్రహాం గారు కెతూరాకి పుట్టిన పిల్లలను తూర్పు తట్టుగా తూర్పు దేశమునకు వారిని పంపినట్లుగా ఆదికాండము ఇరవై ఐదో అధ్యాయము ఆరో వచనంలో మనకి కనిపిస్తుంది. యోర్దానుకు తూర్పున నుండి గిలాదు దేశపు తూర్పు ప్రాంతం వరకును ఈ జనాంగంలో ఆయా తెగలవారు చెదిరిపోయారు. వీరు ఒకచోట స్థిర నివాసం చేయక తిరిగేవారగుటిచే పైన చెప్పిన హద్దులలో కాక ఆయా కాలముల యందు వేరువేరు స్థలాల్లో నివాసం చేసినట్లుగా ఉన్నది బైబిల్ గ్రంథంలో. మోషే ఫరో ఎదుటి నుండి పారిపోయి మిద్యానీయుల యొద్ద ఆశ్రయము పొందాడు. తరువాత వారి యొక్క మిద్యాను యాజకుడైనటువంటి యిత్రో యొక్క కుమార్తె సిప్పోరాను వివాహం చేసుకున్నాడు. మోషే యిత్రో యొక్క మందలను హోరేబు పర్వతానికి నడిపించినట్లుగా నిర్గమకాండము మూడో అధ్యాయము ఒకటో వచనంలో మనము చూడవచ్చు. మిద్యానీయులు సీనాయి ద్వీపకల్పంలో నివసించినట్లుగా కనిపిస్తుంది. తరువాత రాజుల కాలంలో మిద్యానీయులు ఈజిప్టుకి వెళ్లే మార్గంలో ఎదోము మరియు పారాను మధ్య ఒక భూభాగాన్ని ఆక్రమించినట్లుగా కనిపిస్తుంది. మిద్యాను కూడా మోయాబు పరిసర ప్రాంతాలలో ఉన్నట్లుగా వర్ణించబడింది. మిద్యానీయులను ఎదోము రాజు అయినటువంటి హదదు మోయాబు దేశంలో కొట్టినట్లుగా ఆదికాండము ముప్పై ఆరో అధ్యాయము ముప్పై ఐదో వచనంలో మనకి కనిపిస్తుంది. మరియు బిలాము వృత్తాంతంలో మిద్యాను పెద్దలుగా చెప్పబడింది. మిద్యానీయులు ఇజ్రాయేలీలను శపించుటకును బిలామును పిలిచిన వారిలో మిద్యానీయులు కూడా ఉన్నారు. విగ్రహారాధన ఆరాధించమని ఇజ్రాయేలీలను ప్రలోభపెట్టే ప్రయత్నంలో ఇందులో మిద్యాను కుమార్తెలు పాల్గొన్నట్లుగా సంఖ్యాకాండము ఇరవై ఐదో అధ్యాయము ఆరో వచనం నుంచి పద్దెనిమిదో వచనంలోను, సంఖ్యాకాండము పదో అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం నుంచి ముప్పై రెండవ వచనాల్లోనూ మిద్యానీయులు అనబడినటువంటి ఇత్రో కుటుంబీకులు న్యాయాధిపతుల గ్రంథము ఒకటో అధ్యాయము పదహారో వచనంలోను, నాలుగో అధ్యాయము పదకొండో వచనంలో కేయినీల కుమారులు అనబడినారు. దీనిని బట్టి చూడగా కేనీలు మిద్యానీలలో ఒక తెగవారని తెలుసుకొనవలెను. ఈ తెగవారు యూదాగోత్రంలో కలిసినట్లుగా మనకి బైబిల్ గ్రంథంలో కనిపిస్తుంది. ఆదికాండము ముప్పై ఆరో అధ్యాయము ముప్పై ఐదో వచనంలో చూడగా మిద్యానీలు మోయాబీల మీద ఓడిపోయినట్లుగా ఉన్నది. కానీ అది మోషే కాలమునకు పూర్వమునందై ఉన్నది. మిద్యానీలను కేనీల తెగవారును వేరుగానున్నారు. మోషే కాలమందు వారు ఇజ్రాయేలీలను శత్రువులుగా ఎంచి మోయాబీలతో కలిసి ఉన్నారు. ఈ యొక్క విషయాన్ని మనము సంఖ్యాకాండము ఇరవై ఐదో అధ్యాయము పదిహేను పద్దెనిమిది వచనాల్లోను, ముప్పై ఒకటో అధ్యాయము ఒకటి నుంచి పన్నెండు వచనాలు మనము చూడవచ్చు. న్యాయాధిపతుల కాలం కాలంలో వారు ఇజ్రాయేలీలను మిగులు బాధపరచగా గిద్యోను వారిని ఓడించి వారి రాజులను చంపించెను. అందువలన మిద్యానీయులు ఇంకా వృద్ధిలోనికి రాకపోవునంతగా కృషించిపోయారు. ఈ యొక్క జయము ఇజ్రాయేలీల చరిత్రలో ఒక గొప్ప విజయంగా భావించబడినట్లుగా మనకి బైబిల్ గ్రంథంలో యెషయా గ్రంథము తొమ్మిదో అధ్యాయము నాలుగో వచనంలోను, పదో అధ్యాయము ఇరవై ఆరో వచనంలోను, మనకి కీర్తన గ్రంథము ఎనభై మూడో అధ్యాయము తొమ్మిదో వచనంలో మనకి ఈ సూచనలు తెలుస్తూ ఉంటాయి. ఇంకా యుద్ధాల విషయానికి వస్తే మోషే కాలంలో మిద్యానీయుడైనటువంటి ఇత్రో అనే యాజకుని దగ్గర ఉన్నాడని ప్రస్తావించబడింది కదా. తరువాత మోషే మామగా మారాడు. అరణ్యంలో ఇజ్రాయేలీలు నలభై సంవత్సరాలు సంచారం ముగింపులో మిద్యానీయులు ఇజ్రాయేలీలను నిర్మూలించే ప్రయత్నంలో మోయాబీలుతో కలుస్తారు. ఈ కారణంగా మిద్యానీయులను శిక్షించమని మోషేకు ఆజ్ఞాపిస్తాడు దేవుడు. మోషే తర్వాత యాజకుడైనటువంటి ఫినేహాసు ఆధ్వర్యంలో పన్నెండు వేల మంది సైన్యాన్ని వారి మీదకి పంపుతాడు. ఈ యొక్క సైన్యము మిద్యానీయులను ఓడించింది. మిద్యానుకు చెందినటువంటి ఐదు రాజులను, ఒకటి ఏవి, రెకెము, సూరు, హోరు, రెబా అనేటువంటి రాజులను చంపారు.
ఇజ్రాయేలీలు మిద్యానీయులు అన్ని నగరాలను మరియు కోటలను తగలబెట్టారు. స్త్రీలను మరియు పిల్లలను బందీలుగా తీసుకువెళ్లారు మరియు వారి యొక్క పశువులను వస్తువులను స్వాధీనం చేసుకున్నారు. ఇస్రాయేలీలు మోషే ద్వారా ప్రతి మిద్యానీల మగ శిశువును మరియు ప్రతి స్త్రీని చంపమని ఆజ్ఞాపించాడు. కేవలము పురుష సంయోగం ఎరుగని ప్రతి ఆడపిల్లను మాత్రమే విడిచిపెట్టమని మనకి ఇక్కడ బైబిల్ గ్రంథంలో రాయబడింది. సంఖ్యాకాండము ముప్పై ఒకటో అధ్యాయము రెండో వచనం నుంచి పద్దెనిమిదో వచనం వరకు. మిద్యానీయులు పశువులు మరియు బంగారంతో సమృద్ధిగా కలిగి ఉన్నారని కనిపిస్తుంది. మిద్యానీయులు ఫినేహాసు సైన్యంచే నాశనం చేయబడిన తర్వాత వారు కొన్ని వందల సంవత్సరాల తర్వాత గిద్యోను కాలంలో మళ్ళీ కనిపిస్తారు. మిద్యానీయులు మరియు గిద్యోనుల మధ్య జరిగిన యుద్ధానికి సంబంధించిన బైబిల్ వృత్తాంతము న్యాయాధిపతుల గ్రంథము ఆరో అధ్యాయము ఏడో అధ్యాయంలో కనిపిస్తుంది. ఇజ్రాయేలీలు మిద్యానీయులు చేతిలో ఏడు సంవత్సరాల పాటు బాధలు అనుభవించారని చెబుతుంది. మిద్యానీయులు అప్పుడు శక్తివంతమైన వారని మరియు స్వతంత్ర దేశంగా ఉన్నట్లుగా కనిపిస్తుంది. వీరు అమాలేకీయులు మరియు తూర్పు దేశాలతో తమను తాము పొత్తు పెట్టుకున్న వారిగా కనిపిస్తారు. ఇక్కడ గమనించదగ్గ విషయం ఏమిటంటే ఇక్కడ తప్ప మరి ఎక్కడ మిద్యానీయుల గురించి ప్రస్తావించబడలేదు. చూశారు కదా మిద్యానీయుల గురించి. ఇటువంటి ఆసక్తికరమైనటువంటి అంశాలు ఇంకా మీరు తెలుసుకోవాలంటే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి అందరికీ. Thank you.